హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. బాగా జలుబు చేసిందండి. మీరు రీడింగ్ కోసం వెయిట్ చేస్తుంటారని రీడింగ్ చేస్తున్నానండి. చిన్న రీడింగ్ చేస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. మీకు ఎప్పుడు మీకు కంటపడిన ఈ రీడింగు దానిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. దీనిలో ఈ రీడింగ్ని మీరు ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడొచ్చండి. Two of Pentacles, Ten of Wands, Death, Wheel of Fortune, the World, Ten of Pentacles, Six of Pentacles. Bottom of the deck వచ్చి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయో లేదో చూద్దాము. ఓకే అండి. Ace of Cups, Ace of Cups, Six of Cups. ఇవేం చెప్తున్నాయంటే వారి హృదయంలో నిజమైన భావం ఉందండి. మీ పైన ప్రేమ ఉంది. మీతో కలిసి జీవించాలని, మీరే తన సోల్ కనెక్షన్ అని వారు అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ప్రత్యేకమని వారు అనుకుంటున్నారండి. మీతో న్యూ బిగినింగ్స్ చేయాలనుకుంటున్నారు. మీతో తన ఎమోషన్స్ అన్నీ పంచుకోవాలనుకుంటున్నారు. తన ప్రపోజల్స్ని మీకు తెలపాలనుకుంటున్నారు. మీతో కలిసి జీవించాలనుకుంటున్నారు. పాస్ట్లో ఎలా అయితే మీరు సంతోషంగా ఉన్నారో అలా సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు. వారి మీరు గతంలో వారితో చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ హ్యాపీ మూమెంట్స్ మరలా తీసుకురావాలని వారు కోరుకుంటున్నారండి.
మీ రిలేషను గత జన్మ పాస్ట్ రిలేషన్ నుంచి వచ్చిన జన్మ రిలేషన్ అండి ఇది. లేదంటే మీరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగి ఉండే అవకాశం ఉంది. చిన్నప్పటి నుంచి మీరు ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు. లేదంటే ఒకే ఏరియాలో మీరు కలిసి పెరిగిన వాతావరణం కనిపిస్తుంది. లేదంటే ఒకే క్లాస్మేట్స్ అయ్యి మీరు లవర్స్ అయ్యి ఉంటారు. ఇలా కనిపిస్తుందండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్, చాలా డిప్రెషన్లో ఉన్నారండి మీరు. మీ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నారండి. చాలా యాంగ్జైటీ కనిపిస్తుంది. రాత్రులు ఆలోచించే విధానము, వారు గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వారి మైండ్ గందరగోళంగా ఉందండి. వారు చెప్తుంది ఒకటి, చేసేది ఒకటి. తను చప్ తప్పుగా బిహేవ్ చేశానా మీ పట్ల అని ఆందోళన పడుతున్నారు. వారి పరిస్థితి బాగలేదండి. వారు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వారి కెరియర్లో కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారు ఈ స్ట్రెస్ వల్ల. వాళ్ళు వారిలో చాలా నెగిటివిటీ ఉంది. వారు భయపడుతున్నారండి. చాలా భయం కనిపిస్తుంది వారిలో. తను తాను హీల్ చేసుకోవాలనుకుంటున్నారు. మెంటల్గా హీల్ అయ్య అవ్వగలిగితే ముందుకు వెళ్ళగలను అని ఆలోచిస్తున్నారు. Two of pentacles, ten of wands. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే ఒక రకంగా బర్డెన్ ఎక్కువగా కనిపిస్తుందండి. మీ పర్సన్ రిలే మీ రిలేషన్ని ఒక బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. వారు వారి బాధ్యతలు ఎక్కువగా వారికి వా వారి పేరెంట్స్ బాధ్యతలు కానీ వారి ఫ్యామిలీ బాధ్యతలు కానీ ఎక్కువగా ఉండటం వల్ల, లేదంటే వారి జాబులో ఎక్కువగా బాధ్యతలు ఉండటం వల్ల మీరు మీ రిలేషన్ దెబ్బతింది అని వారు అనుకుంటున్నారు. డెసిషన్ తీసుకోవడానికి కూడా వారు జగ్లింగ్ చేస్తున్నారండి. ఎందుకంటే మీ వైపు యాక్షన్ తీసుకోవాలని ఉంది వారికి, కానీ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఇంబ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఇటు మీరు కావాలనిపిస్తుంది, అటు ఫ్యామిలీ కావాలనిపిస్తుంది, లేదంటే మీతో సహజీవనం చేయాలని ఉంది, జాబ్ పరంగా వారికి ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇవన్నీ ఆలోచించుకుంటూ వారు ఎటువంటి డెసిషన్ తీసుకోలేక కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారండి. కానీ బ్యాలెన్స్ చేసుకొని మీ దగ్గరికి రావాలన్న ఆలోచన మాత్రం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. డెత్, ఈ మేజర్ ఆర్కానా కార్డ్స్ అండి. Death, wheel of fortune, the world. Transformation జరుగుతుందండి, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. Plus major cards, major arcana cards అండి ఇవి. మీలో వారిలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. వారు తప్పొప్పులు తెలుసుకోగలుగుతున్నారు. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. మీ బంధాన్ని డివైన్ కలిపిన బంధం అనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉండే అవకాశం ఉంటుందండి ఇది. వారిలో హ్యాపీ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్స్ చేయాలనుకుంటున్నారు. కాకపోతే సైకిల్స్ మారుతూ ఉంటాయి. మారుతూ ఉండటం వల్ల మీకు మార్పులు కనిపిస్తూ ఉంటాయి. వారిలో వారిలో వారి ఆలోచనల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. వారిలో బాధ కనిపిస్తుంది, దాని దాంతోపాటు మార్పు కనిపిస్తుందండి. ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉందన్నమాట. ఒక సైకిల్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ సైకిల్లోకి అడుగు పెడుతున్నారండి. టెన్ ఆఫ్ పెంటికల్స్. ఫ్యా మీతో ఫ్యామిలీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు. హ్యాపీ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు మీతో. వారు గతంలో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదనుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఇవ్వాలని కోరుకుంటున్నారండి. వారికి ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే వారికి నిజమైన భావాలు ఉన్నాయి, కానీ వారిలో చాలా మెంటల్ ఫియర్ ఉందండి. గిల్ట్గా ఫీల్ అవుతున్నారు. బర్డెన్ రావటం వల్ల ఇవన్నీ బయటకు రా రాలేకపోతున్నారు. వాళ్ళకి బర్డెన్గా అనిపిస్తున్నాయి అన్నమాట. వారు యాక్చువల్గా యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూస్తే యాక్షన్ తీసుకునే అవకాశం ఉందండి. రెండు మూడు రెండు వారాల్లో తీసుకోవచ్చు, లేదంటే నాలుగు వారాల్లో తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే టూ టు ఫోర్ వీక్స్లో యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. మీకు కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. వారు డైరెక్ట్గా రాలేకపోయినా ఒక టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా కానీ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంటుందండి. మీ రిలేషన్షిప్లో స్పష్టమైన మార్పు కోసం వన్ మొదటి వారం నుంచి మూడు వారాల వరకు సమయం పట్టే అవకాశం ఉందండి. సాధారణంగా two one to three months వరకు సమయం పడుతుంది. అంటే మనం ఎలా చెప్పచ్చు అంటే డెత్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉన్నప్పుడు సైకిల్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఆ సైకిల్స్ మారి మారటం వల్ల కొంత సమయం తీసుకునే అవకాశం ఉంటుంది. మీతో the world ఏం చూపిస్తుందంటే త్రీ టు సిక్స్ మంత్స్ లోపల వారిలో మార్పు వచ్చి మీకు కమిట్మెంట్ ఇచ్చే స్టెప్ వేయచ్చు అని చెప్పి చెప్తున్నారు. Two to three to six months three to six months లోపల వారు వారిలో మార్పు వచ్చి మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. వారి ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా అని చూస్తే కొంత పాజిటివ్గా ఉన్నాయి. ఎందుకంటే ace of cups, six of cups positive relation కనిపిస్తుంది, వారిలో ప్రేమ కనిపిస్తుంది. ప్రాబ్లమేటిక్గా నెగిటివ్ థింకింగ్ ఉందా అంటే నైన్ ఆఫ్ స్వార్డ్స్ కనిపిస్తుంది, టెన్ ఆఫ్ వ్యాండ్స్ కనిపిస్తుంది. ఇంటర్నల్గా వారిలో ఆందోళన కనిపిస్తుందండి. చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఫీలింగ్స్ని యాక్షన్ ఫీలింగ్స్ ఉన్నాయి కానీ యాక్షన్ అవ్వకుండా చేస్తున్నాయి అన్నమాట. వారి ఫీలింగ్స్ నెగిటివ్ కాదు, కన్ఫ్యూజన్ చేస్తున్నాయి అన్నమాట. కన్ఫ్యూజ్ అవుతున్నారు వారు. అందుకే వారి ఫీలింగ్స్ మూలంగా మంచి జరుగుతుంది, కానీ వారి మనోబలం పెంచుకోవాలి. రెస్పాన్సిబిలిటీస్ మే ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో వాటిని భయం లేకుండా ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. ఆ భయంతో రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతాయేమో అని భయంతో వారు ముందుకు అడుగేయలేకపోతున్నారు అన్నమాట. థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా అని మనం చూస్తే థర్డ్ పర్సన్ కార్డ్స్ ఏం కనిపించలేదండి. కాకపోతే వారిలో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయండి, లేదంటే వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, ఫైనాన్షియల్ ప్రెషర్ ఎక్కువగా ఉందండి. ఆర్థికంగా తక్కువగా తక్కువ పరిస్థితుల్లో ఉండొచ్చు, లేదంటే వారు చేసే జాబ్లో స్ట్రెస్ ఎక్కువగా ఉండే పని, స్ట్రెస్ ఎక్కువగా ఉండే వర్క్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, ఈ మూడు కనిపిస్తున్నాయండి.
అంటే మనం ఎలా చెప్పొచ్చు అంటే two of pentacles, ten of ten of pentacles, six of pentacles, ఈ మూడు కార్డ్స్ మనకు అవి చూపిస్తున్నాయి అన్నమాట. వారి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ప్రెషర్ అవ్వచ్చు. వీటి వల్ల వారు సఫర్ అవుతున్నారు. అలాగే వారిలో కొన్ని ఇల్యూషన్స్ ఉన్నాయి, కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. స్పెసిఫిక్గా మీరు తన కోసం వెయిట్ చేస్తున్నారా లేదా అనే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. మేజర్గా ఫ్యామిలీ వర్కే ఆబ్లిగేషన్స్ కనపడుతున్నాయండి. రిలేషన్షిప్కి వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది, మెంటల్ హెల్త్ హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి అన్నమాట అడ్డంకులుగా. మీ రిలేషన్షిప్కి అడ్డంకులుగా వారి మెంటల్ హెల్త్ అన్నా అవ్వచ్చు, లేదంటే వర్క్ లోడ్ ఎక్కువగా అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ బర్డన్స్ ఎక్కువగా ఉండొచ్చు. ఇవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే వారి ప్రేమ, వారి మనసులో మీ పట్ల ప్రేమ ఉందండి. అది ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే స్థితిలో లేరు. ఎందుకంటే వారికి ఎన్నో బర్డన్స్ ఉన్నాయి, మెంటల్ స్ట్రెస్ ఉంది, కనుక వారు యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు. కాకపోతే కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉందండి. స్మాల్ స్మాల్ బిగినింగ్స్ బిగినింగ్స్ అవ్వచ్చు. అంటే చిన్న చిన్న అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి మీతో కలిసి కమ్యూనికేట్ చేయటానికి. కానీ టైం ఫ్రేమ్ మాత్రం టూ టు ఫోర్ వీక్స్ పట్టొచ్చు, స్మాల్ సైన్ అన్నమాట. అదే మనకి మీకు పెద్దగా కావాలి అనుకుంటే one to three months one to three మంత్స్లో వారిలో మార్పు రా వచ్చే అవకాశం ఉంది. త్రీ టు సిక్స్ మంత్స్లో మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది, కనిపిస్తుంది. ఇది ఓన్లీ గైడెన్స్ మాత్రమే అండి, గైడెన్స్గా తీసుకోండి. మీరు పాజిటివ్ థింకింగు మంచిగా ఉంటే, మీరు గైడెన్స్గా తీసుకోగలిగితే మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళగలరు. ఇదే లైఫ్ అని మీరు పట్టుకోవద్దు. ఇది జనరల్ రీడింగ్, ఓకే అండి. మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ చేసుకుంటూ కామ్ కామ్గా మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉంటే మీకు అన్ని అన్ని విధాలా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్.
నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుందంటే, మీరు ఎక్కువ బాధ పెట్టుకోకుండా మెడిటేట్ చేస్తూ, రెస్ట్ తీసుకుంటూ, స్లీప్ సరైన నిద్ర పోతూ, వామ్ లిక్విడ్స్ తీసుకుంటూ మీరు మీ లైఫ్ని హ్యాపీగా ఉంచుకోండి అని చెప్పి చెప్తున్నారు. కొంత టైం ఇవ్వండి. వారు బర్డెన్లో ఉన్నారు కాబట్టి వారి ప్రెషర్ తగ్గించుకొని వారే వస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీరు పుష్ చేయకుండా జెంటిల్గా వారిని కొంతకాలం వదిలేస్తే వారు మంచి చెడులు తెలుసుకొని హీల్ అయ్యి మీ దగ్గరకు వస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. మీ ఓన్ లైఫ్పై మీరు కాన్సన్ట్రేషన్ చేయండి అని చెప్తున్నారు. మీ మీ కెరీర్పై ఫోకస్ పెంచుకోండి అని చెప్తున్నారు యూనివర్సు. మీరు ఎప్పుడైతే కెరీర్లో ఫోకస్ అవుతారో మీ మ్యాగ్నెటిక్ పవరు వారిని ఇంకా అట్రాక్ట్ చేస్తుంది. మీరు మీపై కాన్సన్ట్రేషన్ చేసుకొని మీరు హెల్దీగా మూవ్ అవ్వండి మీ కెరీర్ వైపు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇంకేం చెప్పచ్చు, వర్క్ లోడ్ పెట్టుకోకండి, ఎమోషనల్గా డ్రైన్ అయ్యి ఉంటే ఎనర్జీని సేవ్ చేసుకోండి, టేక్ రెస్ట్ అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. ఫైనల్గా ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీ పర్సన్ ఫీలింగ్స్ నిజమే, కానీ వారి భావాలు కూడా మంచివే. వారిలో ఇంటర్నల్గా చాలా ఆందోళన, బరువు బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి అనిపించడం, రెస్పాన్సిబిలిటీస్ వలన వారు ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. Death, wheel of fortune, the world ఈ మూడు కార్డులు ఏం చెప్తున్నాయి అంటే, టూ టు ఫోర్ వీక్స్లో స్మాల్ కాంటాక్ట్ రావచ్చు అని చెప్తున్నాయి. వన్ టు త్రీ మంత్స్లో లైఫ్ టైం షిఫ్ట్ జరగవచ్చు అని చెప్తున్నారు. క్లోజర్గా త్రీ టు సిక్స్ మంత్స్లో మీకు కమిట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. థర్డ్ పర్సన్ రొమాంటిక్ ఇంటర్ఫియరెన్స్ లేదు, కానీ ఎక్స్టర్నల్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. అవే వారికి పెద్ద ఛాలెంజెస్గా ఉన్నాయి అన్నమాట. కనుక మీరు సహనంగా ఆత్మ పరిశీలన చేసుకుంటూ కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేయగలిగితే, మీ సెల్ఫ్ గ్రోత్ మీరు పెట్టుకోగలిగితే బెస్ట్ రిజల్ట్ వస్తుందని యూనివర్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.